Welcome to our channel. ఉదయించిపోతున్నటువంటి రెండు గ్రహాలు కొన్ని రోజుల తర్వాత ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతూ ఉంది. మిథున రాశిలో రెండు గ్రహాల యొక్క ఉదయము మరికొద్ది రోజుల్లో రెండు గ్రహాలు ఈ రాశుల వారి జీవితాన్ని మార్చుకోబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతూ ఉంది. డబ్బు చేతికి రావడంతో వీరికి ఆనందానికి అవధులే లేవు. ప్రస్తుతము గ్రహాల రాకుమారుడు బుధుడు మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు ఇప్పటికీ రాశిలో ఉన్నాడు. రెండు గ్రహాలు గత కొద్ది రోజుల నుంచి అస్తంగత్వ దశలో ఉన్నాయి. మరికొద్ది రోజుల్లో శుక్ర బుధ గ్రహాలు ఉదయించబోతూ ఉన్నాయి. తెలివితేటలు, తర్కం, వాక్కు వంటి వాటికి బుధుడు కారకుడు. ప్రేమ, వైవాహిక జీవితం, ఆకర్షణ, అందానికి బాధ్యుడు శుక్రుడు. ఈ రెండు గ్రహాలు మిథున రాశిలో ఉదయించబోతూ ఉన్నాడు. ఏడాది తర్వాత బుధ శుక్ర గ్రహాల కలయిక వలన శుభకరమైన లక్ష్మీనారాయణ యోగం ఏర్పడింది. జూన్ 27వ తేదీన బుధుడు ఉదయించబోతూ ఉన్నాడు. శుక్రుడు ఉదయించబోతూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో మిథునంలో బుధుడు శుక్రుడు ఉదయించడం వల్ల కొన్ని రాశుల వారు ధనవంతులు కాబోతూ ఉన్నారు. మిథున రాశిలో శుక్ర బుధుల కలయిక స్థితి మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సమయంలో బుధుడు శుక్రుడు ఉదయించడం వలన ఈ రాశి వారికి మేలు జరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క సమయంలో పారిశ్రామికవేత్తలు అనుకూలమైనదిగా పరిగణిస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక మార్పులు కూడా వీరి యొక్క జీవితంలో రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. అనేక మార్గాల నుంచి డబ్బు లభిస్తుంది. అప్పుల నుంచి విముక్తి కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. మీరు కుటుంబంతో కలిసి ప్రయాణించడానికి ప్లాన్ చేస్తారు. ఈ సమయము పెట్టుబడికి కూడా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శుక్ర బుధ గ్రహాల సంచారం ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. మిథున రాశి లాభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎంతో యోగవంతంగా ఉండబోతూ ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగము. వృషభ రాశి వారికి గ్రహ సంచారం ఎంతో అద్భుతంగా ఉంటుంది. గ్రహాల అనుకూల ప్రభావం వల్ల వ్యాపారులకు కూడా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో వస్తున్న సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా మిథున రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. శుక్రుడు ఉదయించడం వల్ల మిథున రాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపార పరిస్థితులు బాగుంటాయి. దైవిక ఆశీస్సులు పొందుతారు. ఈ రాశికి ప్రేమ జీవితంలో అద్భుతమైన కాలాన్ని పొందుతారు. ఈ రాశి వారి ప్రేమ జీవితంలో అద్భుతంగా ఉంటుంది. ప్రేమను ఆస్వాదిస్తారు. సున్నితమైన మనస్తత్వం కల వీరు ఎటువంటి భావాలను కూడా త్వరగా వ్యక్తపరచలేరు. ఈ రాశి వారికి ఈ యొక్క మూడు గ్రహాల యొక్క ఉదయము త్వరలోనే అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.